ఈరోజు మనము చింతాకు పప్పు చేసుకుందాం. పుల్ల పుల్లగా చింతాకు పప్పు చేసుకుందాం. ఇప్పుడు మనము ఈ చింతాకుని దుమ్ము ధూళి ఉంటుంది, బాగా కడుక్కుందాం. బాగా ఇలా పిండేసి పక్కన పెట్టుకుందాం. పప్పును మనము దోర దోరగా వేయించుకుందాం. ఇది మనం వేయించుకుంటే మనకు గ్యాస్ట్రిక్ ట్రబుల్ రాదు. పచ్చి పచ్చిగా పప్పు చేసుకోకుండా దోరగా వేయించుకుందాం. మీరు కానీ ఇలాగే వేయించుకోండి. ఈ కందిపప్పును దోరగా వేయించుకుందాం. ఇప్పుడు మనం కడుక్కుందాం. ఎందుకంటే ముందు కడుక్కోలేదు కాబట్టి వేయించుకోవాలని ఇప్పుడు మనం కడుక్కుందాం. ఈ కందిపప్పులోకి చింతాకు, టమోటాలు, ఉల్లిపాయలు, తెల్లగడ్డలు, పచ్చిమిర్చి, మనం తగినంత కారం వేసుకోవచ్చు. పసుపు, జీలకర్ర, కొద్దిగా మెంతిపొడి. ఇప్పుడు మనము రుచికి సరిపడేంత ఉప్పు వేసుకోవాలి. 2 గ్లాసులు నీళ్ళు వేసుకున్నామండి. దీంట్లో నేను చింతపండు వేసుకోలేదు, చింతాకు ఉంది కాబట్టి చింతపండు వేసుకోలేదు. ఇప్పుడు మనం మూతేసి స్టవ్ మీద పెట్టుకుందాం. 4 విజిల్స్ రావాలి దీనికి. పప్పు ఎలా ఉడికిందో చూస్తాం. చింతాకు పప్పు మనం ఇప్పుడు రాముకుందాం పప్పుని. ఇలా పప్పు రాముకోవాలి. ఏ పప్పు అయినా రాముకోవచ్చు, ఇలా రాముకోవాలి. కొద్దిగా నీళ్ళు పోసుకుందాం. పప్పు ఎప్పటికి కానీ మందం ఉండకూడదు, పలసంగా రాముకోవాలి.
ఇప్పుడు మనం తిరువాత పోసుకుందాం. ఇప్పుడు మనం తిరువాత వేసుకుందాం. ఆయిల్ వేసుకుందాం. తిరువాత గింజలు, తెల్లగడ్డలు, ఉల్లిపాయలు, మళ్ళీ లాస్ట్లో కరివేపాకు వేసుకుందాం. ఎర్రగడ్డలు ఎర్రగా వేగినాయి. ఒట్టిమిరపకాయలు వేసుకుందాం. కరివేపాకు, తిరువాత వేగిపోయింది. ఇప్పుడు మనము రాముకున్న పప్పు వేసుకుందాం తిరువాతలోకి. ఒక నిమిషము ఉడకనివ్వాలి. పప్పు రెడీ. ఇది పప్పు. ఇది స్వచ్ఛమైన నెయ్యి. ఇది తాలింపు, పొనగంటాకు తాలింపు. కొనగంటాకు తాలింపు.